singaiah కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలి అని తెగ ఆరాటపడుతుంది పచ్చ మీడియా. chandrababu సంబంధించిన అనుకూల మీడియా singaiah మృతిపై రోజుకొక కథనంతో జగన్మోహన్ రెడ్డిని దోషిగా చేయాలి, జగన్మోహన్ రెడ్డిదే ఈ తప్పంతా అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. 2 సెకండ్ల video ను పట్టుకుని ముందు ఏం జరిగింది, వెనకాల ఏం జరిగింది ప్రజలకు చూపించకుండా, జరిగిన రోజు అసలు ప్రజలెవరి కంటపెడని video 4 రోజుల తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన అయిపోయిన 4 రోజుల తర్వాత ఆ video ఎక్కడి నుండి వచ్చింది, ఎలా బయటపడింది, ఎవరు ఆ video ను పంపారు, ఇటువంటి వివరాలు అన్నీ కూడా ప్రజలకు ఎవరికీ చెప్పలేదు, పబ్లిక్గా చెప్పలేదు. ఎస్పీ గారు ఆ రోజు జగన్ పర్యటన రోజు ఏమన్నారంటే, AP 26 CE 0001 అనే ప్రైవేటు వాహనానికి singaiah అనే వ్యక్తి ప్రమాదానికి గురయ్యాడు, జగన్ కాన్వాయిలో వాహనం కాదది, జగన్మోహన్ రెడ్డి వాహనం కింద అతను పడిపోలేదు అని ఎస్పీ గారే స్వయంగా చెప్పాడు. ఒకవేళ అక్కడ singaiah అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి ఉంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు కానీ, ysrcp కార్యకర్తలు కానీ, అక్కడున్న పోలీసులు కానీ, మీడియా ఛానల్స్ కానీ ఇమ్మీడియట్లీ ప్రచారం చేసేటివి. జగన్మోహన్ రెడ్డికి కాన్వాయ్ కింద ఒక వ్యక్తి పడిపోయాడు అని తెగ ప్రచారం చేసేటివి. కానీ ఏ ఒక్కరూ కూడా ప్రచారం చేయలేదు. ఎస్పీ గారు చెప్పిన మాటను 4 రోజుల తర్వాత మళ్ళీ మాట మార్చి మాకు ఒక video దొరికింది, ఆ video లో జగన్ కాన్వాయ్ కిందే singaiah అనే వ్యక్తి పడిపోయాడు, దీనిపైన కారులో ఉన్న వ్యక్తులపైన అందరిపైన case పెడుతున్నాం, జగన్మోహన్ రెడ్డిపై కూడా case పెడుతున్నాం అని జిల్లా ఎస్పీ గారు మాట మార్చడం జరిగింది. ఎస్పీ గారు ముందు ఎందుకు అలా చెప్పారు, తర్వాత ఎందుకు మాట మార్చారు అని ప్రజలందరికీ కూడా డౌట్. 4 టన్నుల బరువున్న ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనం కింద ఒక వ్యక్తి పడిపోతే నుజ్జు నుజ్జు అయిపోతాడు, ప్రాణాలు అప్పటికప్పుడే గాల్లో కలిసిపోతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డాడు అంటున్న singaiah అనే వ్యక్తి మనం video గాన చూసినట్లయితే అతను ఏదో చెట్లలో పడి ఉన్నాడు. అక్కడి నుండి ఆ వ్యక్తిని రోడ్డుపైకి తీసుకొచ్చారు. అప్పటికి కూడా ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు, స్పృహలో ఉన్నాడు, మాట్లాడిన దానికి స్పందిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తిని ఆటోలో మేము హాస్పిటల్కి తీసుకెళ్తాము అంటే అక్కడ ఏఎస్ఐ రాజశేఖర్ అనే వ్యక్తి కారులో వద్దు, ఆటోలో వద్దు, మేము అంబులెన్స్ బుక్ చేస్తాం, అంబులెన్స్లోనే తీసుకెళ్తాం అని అన్నారు. అంబులెన్స్లోనే తీసుకెళ్లారు, అంబులెన్స్లోనే మృతి చెందాడు అని పోలీసులే కన్ఫర్మ్ చేశారు. బహుశా ఆటోలో వెళ్ళి ఉంటే ఆ వ్యక్తి ప్రాణాలు నిలిచేటివేమో.
అసలు ప్రాణాలు పోయే ప్రమాదం కాదు అని అక్కడ చూసిన ఇద్దరు ysrcp కార్యకర్తలు, అడ్వకేటు కూడా చెప్తున్నారు. అతను ప్రాణాలు పోయేంత ప్రమాదంలో అక్కడ లేడు, ఇది కుట్ర జరిగింది, అంబులెన్స్లో చనిపోయాడు అంటే ఏదో కుట్ర జరిగింది అని ఆ వ్యక్తులు చెప్తున్నారు. 2 సెకండ్ల video ని రిలీజ్ చేసిన ఎస్పీ గారు ఆ video ఎవరు పంపారు, ఎక్కడి నుండి వచ్చింది, ఆ video ను పంపిన వ్యక్తి ఎవరు, video లో 2 సెకండ్లు మాత్రమే ఎందుకుంది, ఆ వ్యక్తి ఎలా కారు కింద పడ్డాడు, ఏ విధంగా చనిపోయాడు, చనిపోయిన తర్వాత కారు కింద పడిన తర్వాత వెహికల్ ఎలా మూవ్ అయిపోయింది, ఇవన్నీ గాన నువ్వు చూపించి ప్రజలకి సంజాయిషీగాన చెప్పుంటే ప్రజలు కూడా అర్థం చేసుకునేవాళ్ళు. జగన్ పర్యటన జరిగిన 4 రోజుల తర్వాత chandrababu అనుకూల మీడియా ఎస్పీ గారు మాట మార్చి ఈ యొక్క singaiah కేసును ఎలాగైనా జగన్మోహన్ రెడ్డికి చుట్టియాలని ప్రయత్నిస్తుండడం, జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ను కూడా వాళ్ళు పోలీసులు తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా పద్ధతిగా ఒక ప్లానింగ్ ప్రకారమే 2 సెకండ్ల video ను క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలి అని పచ్చ మీడియా మరియు ఎస్పీ గారు మరియు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది అని క్లియర్గా ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఇక్కడ ysrcp నాయకులు మంచి లీగల్ టీంని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే అలసత్వం ప్రదర్శిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి డ్యామేజ్ జరుగుతుంది. ysrcp పార్టీ వాళ్ళు చాలా అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ video ను జాతీయ ఛానల్స్ కూడా పచ్చమూకలు దాన్ని పంపించేశారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం జాతీయ మీడియాకు ఆ అసలైన video ను చూపిస్తూ సరైన సంజాయిషి దానిపైన ఇచ్చే ప్రయత్నం చేయలేదు, వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఎంతసేపు సాక్షి ఛానల్లో కూర్చొని మనం కథలు చెప్పుకుంటా ఉంటే దేశం మొత్తం కూడా పచ్చ మీడియా ఏదైతే video ఇస్తూ ఉందో దాన్ని నిజమనుకుంటారు. కాబట్టి ysrcp నాయకులు కూడా చాలా యాక్టివ్గా ఉండాలి, మంచి లీగల్ టీంని ఏర్పాటు చేసుకోవాలి, జరిగిన నిజాల్ని దేశం మొత్తం వినేటట్లు వినిపించాలి, సరైన ఆధారాలు చూపించాలి, జగన్మోహన్ రెడ్డిపై జరుగుతున్న కుట్రను ఎదుర్కోవాలి.